ఎంతో రుచిగా ఉండేటువంటి ఆనపకాయ ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది అనమాట వైట్ రైస్ లోకి మనము ఎంత ఎంజాయ్ చేస్తాము ఈ రెసిపీ రెసిపీతోటి అదేవిధంగా రోటీస్తో గానీ పుల్కాతో గానీ చపాతీ గానీ భలే అద్భుతంగా ఉంటుందండి ఇంకా కుక్కర్లో నేను ఆనపకాయని వేసుకున్నాను విధంగా చిన్న ముక్కలుగా చేసుకుని అదేవిధంగా కొంచెం ఆనియన్స్ ఒక నాలుగైదు పచ్చిమిర్చి కొంచెం వాటర్ వేసుకుని ఉడికించేసుకున్నానండి అది ఉడికిపోయింది అంటే ఇంకో కూర చేసుకోవడం చాలా ఈజీ అండి బాణాలు పెట్టేసుకొని ఒకటిన్న టేబుల్ స్పూన్లు నూనె నూనె వేసుకున్న దాంట్లో మినపప్పు ఆవాలు జీలకర్ర కర్ర కచ్చాపచ్చా వెల్లుల్లి వెల్లు డబ్బులో ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి కరివేపాకు వేసుకున్నాము తాలింపు చాలా ప్రధానం అండి ఇలాంటి కి ఇంకా అది చక్కగా వేగుతూ మంచి అరోమా వస్తూ ఉంటుంది ఇది చక్కగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి ఆనపకాయ మిశ్రమం ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒకప్పుడు పాలు యాడ్ చేశానండి యాడ్ చేసిన తర్వాత ఇదంతా ఎగిరే వరకు మనం ఉడికించుకుంటాం అనమాట హై ఫ్లేమ్ పెట్టేసుకోవచ్చు ఇప్పుడే సాల్ట్ మాత్రం యాడ్ చేయకూడదండి సాల్ట్ చేస్తే ఏంటంటే పాలు విరిగిపోయినట్టు అయిపోతాయి అనమాట ఇంకా మనం కూర దించేసుకుంటాం అనగా యాడ్ చేసుకుంటాం కూర అంతా దగ్గరికి అయిపోయిందండి ఇప్పుడు ఒకటిన్న టేబుల్ స్పూన్ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నాను నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను అదే విధంగా రుచికి సరిపడా సాల్ట్ ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలా ఉంచుకొని ఇంకా మనం సర్వింగ్ డిష్ లోకి తీసేసుకోవచ్చు అనమాట దించే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని దించుకుంటే సూపర్ గా ఉంటుందండి ఎంత ఎమ్మెగా ఉంటుందో చెప్పలేను చాలా చాలా ఫ్లా కవర్ఫుల్ గా మంచి రుచితో కమ్మదనంతో అద్భుతంగా ఉంటుంది డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఇలాంటి రెసిపీస్ స్టమక్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు